పర్తి మండలం వంగపహాడ్ గ్రామంలో ఆసరా స్టోర్ ను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. మహిళా సంఘ సభ్యులు గ్రూప్గా ఏర్పడి సామూహిక వ్యాపార రంగాల్లో రాణించడం ప్రభుత్వం సహాయ సహకారాలను అందించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు.
ఈ గ్రూప్ ప్రోడక్ట్స్ ఉన్నాయని
ఇట్రా ఇట్రా వెనక్కి రా.
Thank you.
Every Monday మన అక్కడ గ్రీవెన్స్ పెట్టి స్కూల్ డ్రెస్సెస్ కూడా కుడతారు మేడం.
Sales sale ఇంటి దగ్గరే చేస్తారు ఇప్పుడు.
ఇప్పుడు మనం ల్యాబ్ ల్యాబ్
ఇవన్నీ మన బ్రాండింగ్. మీరు you will be replenishing the stock and will get
So that we are giving very much less. One twenty sixty sixty.
Machines కోసమే వెయిట్ చేస్తున్నాం. బటన్స్ కాజా మిషన్స్, టైలరింగ్ చేయడానికి మిషన్స్ లేవు మేడం. మా కమ్యూనిటీ ఒక ఫ్యామిలీలో ఒక్కరికే
five percent reservation కూడా ఉంది ఫ్యామిలీలో ఒక్కళ్ళకి, కానీ మహిళలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ సపరేట్గా ఉంది, సరేనా? సో అందరు కూడా రాజీవ్ యువ వికాసం స్కీమ్లో మీరు ఎట్లాంటి బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నారు, అది యాభై వేలు అయితే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఉంది, లక్ష రూపాయలు అయితే పదివేలు పెట్టుబడి మీరు పెట్టుకుంటే నైంటీ థౌసండ్ మీకు గవర్నమెంట్ సైడ్ నుంచి సబ్సిడీ వస్తుంది. సారీ ఎస్బీఐ ఆర్సెటీ ఉంది, వాళ్ళ దగ్గర ట్రైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ఒక బ్యాచ్ కంప్లీట్గా ఎక్స్క్లూజివ్గా మీకే ఒక బ్యాచ్ నడిపిస్తారు.
మేడం. మా కమ్యూనిటీ బాయ్స్, యూత్ బాయ్స్ కోసం ఏమైనా చేయగలుగుతారా మేడం? లైక్ ఏదైనా జెంట్స్కి, అబ్బాయిలకి, యూత్ పిల్లలు కొంచెం
కోర్సు కూడా ఉంది మనకి హనుమకొండలో, ప్లాన్ చేస్తాం. అంటే కానీ ఎంతమంది ఉన్నారో మాకు ఒక లెక్క తెలిసి వాళ్ళు ఎంత చదువుకున్నారో తెలిస్తే మీకే ఎక్స్క్లూజివ్గా ఒక బ్యాచ్ పెట్టడానికి ఉంటుంది.
వాళ్ళు కూడా వింటున్నారు మీరు.
ఒకసారి ఓటర్ ఐడి అప్పుడే అప్పుడే వద్దాం అనుకున్నాము, ఆ రోజు ఇంకా ఆ ఎలక్షన్ హడావిలో రాలేదు. కానీ అందరికీ ఓటర్ ఐడి వచ్చింది కదా, ఇప్పుడు అందరు చేసుకున్నారు కదా.
చేసుకున్నాను.
అండ్ ఆధార్ కార్డు కూడా ఇష్యూ లేదు కదా ఎవరికి.
Minimum twenty twenty five thousand వస్తుంది మేడం.
ముందుకు వస్తే ఇందిరా మహిళా శక్తి స్కీమ్ కింద, అలానే రాజీవ్ యువ వికాసం స్కీమ్ కింద, ఈ రెండింటి కింద కూడా మనము మీకు ఇంకా ఎక్కువ ఇట్లాంటి బిజినెస్లు పెట్టే అవకాశం కల్పించడానికి ఉంటుంది. లోన్లు కూడా ఇప్పించి చేయడానికి ఉంటుంది. కానీ మీరు గ్రూప్గా ఫామ్ అయ్యి కొంచెం మీరు దేంట్లో ఇంట్రెస్ట్ ఉన్నారో చెప్పండి. ట్రైనింగ్స్ అయితే మీరు అన్నట్టు బ్యూటీషియన్ కోర్స్ ఒకటి, కుట్టు మెషిన్ కోర్స్ ఒకటి, అండ్ అబ్బాయిలకి కూడా సెల్ ఫోన్ రిపేర్ ఇట్లాంటి కోర్స్ ఏమైనా ఉంటే అది మీరు పేర్లు ఇస్తే టైఅప్ చేస్తాం. చేసి వాళ్ళందరికీ కొంతమందికి పార్క్ మెయింటైన్ చేయటము, కొంతమందికి ఫార్మసీ, కొంతమందికి ఇట్లా కిరాణా స్టోరు, ఇవన్నీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ట్రాన్స్జెండర్స్కి కూడా చేపించడం జరిగింది. సో మీరు కూడా మెడికల్ షాప్ అవన్నీ కూడా చేశారు.
విన్నాం
సో మీరు కూడా కొంచెం ముందుకు వచ్చి ఇంట్రెస్ట్ చూపించి మీరు కొంచెం కష్టపడాల్సి వస్తుంది, దాంట్లో డౌట్ లేదు.
విన్నాం మేడం.
కానీ ఫైనాన్స్ ఎట్లా మేనేజ్ చేయాలి ఇవన్నీ కూడా మీరు నేర్చుకొని చేస్తే ఒకసారి వన్ టూ ఇయర్స్ ఇబ్బంది అయినా కానీ దాని తర్వాత సెట్ అవుతుంది.
వీళ్ళకి ఆర్గనైజేషన్ ఉంది మేడం, ఆర్గనైజేషన్.
గ్రాసరీ తీసుకుంటే బిల్ అవుతుంది మేడం. ఇది బిల్ బిల్ ఎంటర్ చేయాలి.
పర్తి మండలం వంగపహాడ్ గ్రామంలో ఆసరా స్టోర్ ను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. మహిళా సంఘ సభ్యులు గ్రూపుగా ఏర్పడి సామూహిక వ్యాపార రంగాల్లో రాణించడం ప్రభుత్వం సహాయ సహకారాలను అందించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు.